అక్రమ కేసులో అరెస్టు కాబడి నెల్లూరు జైల్లో ఉన్న NRI మాలపాటి భాస్కర్ రెడ్డి వైసీపీరాష్ట్ర అనుబంధ సంఘాల అధ్యక్షులు ఆలూరు సాంబశివారెడ్డి కలిసి పరామర్శించిన ఎమ్మెల్యే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సోషల్ మీడియాలో కేసుతో నా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న లండన్ లోని ప్రముఖ వ్యాపారి NRI మాలపాటి భాస్కర్ రెడ్డితో వైసీపీరాష్ట్ర అనుబంధ సంఘాల అధ్యక్షులు ఆలూరి సాంబశివారెడ్డితో కలిసి Y S R C P Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy ములాఖత్ అయ్యారు. ఈ సందర్భంగా అధైర్యపడవద్దని, పార్టీ అండగా ఉంటుందని భాస్కర్ రెడ్డి వారికి సూచించారు. పార్టీ అండగా ఉంటుందని భరోసానిచ్చారు. ఎలా ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నిరంతృత్వ పోకడలను అవలంబిస్తూ సామాన్య ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేస్తుందని అన్నారు. సోషల్ మీడియాలో పోస్టు పెట్టారన్న కారణంగా వారం రోజుల కిందట తన తండ్రి అంత్యక్రియల్లో పాల్గొనేందుకు వచ్చిన భాస్కర్ రెడ్డిని అన్యాయంగా అక్రమ అరెస్టు చేయడం దుర్మార్గమన్నారు.